వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా డిపిటిఓగా మధు నియమితులై బాధ్యతలు తీసుకున్నారు. వెంటనే వినుకొండను సందర్శించి ఆర్టీసీ డిపోను పరిశీలించారు. ఆపరేషన్స్, గ్యారేజీ అన్ని బస్సులను తనిఖీలు చేశారు. గ్యారేజీ పరంగా కొత్త రూల్స్ వచ్చాయని, వినుకొండ గ్యారేజీ వర్క్స్ అన్ని రకాలుగా బాగున్నాయని అన్నారు. ఆపరేషన్స్ గురించి కొన్ని కోట్ల నష్టంలో నడుస్తుందని, పది కిలోమీటర్లకి తొమ్మిది రూపాయల చొప్పున నష్టంలో ఉందని, డిపోను అభివృద్ధి పరంగా చేయడానికి కృషి చేస్తా అన్నారు. అలాగే యూనియన్ నాయకులు, కార్మికులతో అందరితో కలిసి చర్చించి డిపో ఆదాయం పెంచడానికి సలహాలు, సూచనలు తీసుకొని, అలాగే ప్రజల నిర్ణయం కూడా తీసుకొని డిఎంకి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను మధు, డిపిటిఓ పల్నాడు జిల్లాగా నిన్న ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజున వినుకొండ డిపో విజిట్ చేయడం జరిగింది. వినుకొండ డిపో ఆపరేషన్స్, ఈ గ్యారేజ్ ఎలా ఉందని చూస్తే గ్యారేజ్ అయితే మెయింటెనెన్స్ అంతా బాగానే ఉంది. వెహికల్ కండిషన్ కూడాను బాగున్నాయి. రీసెంట్గా న్యూ వెహికల్స్ కూడా వచ్చున్నాయి. ఆపరేషన్స్ పరంగా కొంత ఈపీకే కంపారిటివ్లీ అదర్ డిపోస్ బాగున్నప్పటికీ ఈ డిపో గత కొద్ది నెలలుగా నష్టాలు బాగా చవిచూస్తుంది. పర్ కిలోమీటర్ సుమారుగా తొమ్మిది రూపాయల వరకు నష్టం వస్తుంది. దీని ఉద్దేశమై యూనియన్ నాయకులు, కార్మికులు అందరితో కలిసి ఈ రోజున చర్చించి ఈ డిపో ఆదాయాన్ని పెం పెంపొందించడానికి ఏవైతే సలహాలు, సూచనలు తీసుకొని అట్లానే ప్రజలతో కూడా రె రెగ్యులర్గా మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ సలహాలు తీసుకొని ఏవైతే సర్వీసులు తక్కువ ఎర్నింగ్స్ వస్తున్నాయో వాటిని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది తీసుకొని కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. సో తద్వారా ఈ డిపోని నష్టాల బాటి నుంచి మనం గట్టెక్కించాలి. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితుల్లో సుమారుగా కిలోమీటర్కి పది రూపాయలు లాస్ అంటే కొన్ని సర్వీసులు ఈవెన్ కేం అంటే ఆయిల్కి అయ్యే ఖర్చు కూడా రాని సర్వీసులు ఉంటున్నాయి. పర్టికులర్గా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సులు పెద్దగా ఆదరణ లేదు. పల్లె కంపారిటివ్లీ పల్లె వెలుగు పర్లేదు. ఎక్స్ప్రెస్ సర్వీసులు కొన్ని బాగా దెబ్బతిన్నాయి. అండ్ బెంగళూరు, తిరుపతి వెళ్ళే సర్వీసులు అసలు ఆదరణ చాలా తక్కువగా ఉంది. సో వాటిని ఏదన్నా రూట్ కోర్సు డైవర్షన్ చేసి ఏదన్నా పెంపొందించడానికి కార్యాచరణ రూపొందించాల్సి ఉంది. సో దీనిలో అందరు యూనియన్ వాళ్ళని, కార్మిక సంఘాల నాయకుల్ని ఇన్వాల్వ్ అయ్యి దానికి కార్యాచరణ రూపొందించాలని డిఎం గారిని ఆదేశించడం అయినది. కానీ డిఎం గారిని రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి ఈ బస్ స్టేషన్లో కానీ ఇవన్నీ కొద్దిగా సదుపాయాలు మెరుగుపరచాలని కూడాను సూచించడం అయినది.
ఈ డిపో పిఎండ్ఎల్ చూస్తే జనవరి నెల వరకు పదకొండు కోట్లు లాస్ ఉందండి. యావరేజ్గా నెలకి కోటి పది నుంచి కోటి ఇరవై లక్షలు లాస్ వస్తుంది. సో పర్సనల్ కాస్ట్ కొద్దిగా ఎక్కువ ఉన్న మాట వాస్తవం రెగ్యులర్ ఎంప్లాయీస్ వల్ల. కానీ అదర్ కాస్ట్లో చూస్తే కొద్దిగా కేఎంపీలు ఇంప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది. కొన్ని స్పెషల్ టైప్ సర్వీసెస్ విజయవాడ ఎక్స్ప్రెస్లు ఈ మధ్యకాలంలో కొద్దిగా ఎర్నింగ్స్ తగ్గినాయి. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ రెడీ చేయమని చెప్పాము. అది కొంత ఇంప్రూవ్ చేసుకుంటే ఈ డిపో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లానే ఈ లాంగ్ డిస్టెన్స్ సూపర్ లగ్జరీలు బాగా నెగిటివ్ ఉంది, కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ కూడా నెగిటివ్ ఉంది. సో అది రూట్ కోర్స్ ఈ మధ్య మార్చినప్పటికీ పెద్ద ఫలితం కనపడలేదు. సో ఏం చేయాలనేది కార్యాచరణ రూపొందించి దాని రూ రూట్ మార్చటమా ఏం చేయాలనేది డెసిషన్ తీసుకోవాలి.